నమస్తే అండి. ఈరోజు అక్టోబరు ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున నేను ప్రకృతి హరిత దీక్షను ఈ యొక్క చిన్నారి నైనిక రజువాకి, డాటర్ ఆఫ్ దశరథ్ రజువా, ఈ పాప సెంట్ మేరీ హై స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ చదువుతుంది. ఈ పాపని నేను ఈ పాపకి నేను ప్రకృతి హరిత దీక్షను ఇచ్చి అమ్మ పేరు మీద అమ్మ పుట్టినరోజుకి శుభాకాంక్షలు తెలుపుతూ ఒక మొక్కని నాటాలని ఈ పాపని కోరుతున్నానండి. ఈ యొక్క ప్రకృతి హరిత దీక్ష తీసుకొని నాటున్నాను. కొంచెం మట్టి ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా ఇటు చూడు, ఇటు చూడు, ఇది పట్టుకో. ప్రధాని నరేంద్ర మోదీ గారు నూట పద్నాలుగవ మన్ కీ బాత్ కార్యక్రమంలో నేను చేస్తున్నటువంటి ప్రకృతి సేవల్ని వారు గుర్తించి నన్ను అభినందించారండి. ఈ యొక్క మరపురాని సంతోషం అండి ఇది. నేను చేసినటువంటి సేవల్ని ప్రధానమంత్రి గారు వారు నన్ను గుర్తించడం నాకు చాలా సంతోషం. అదేవిధంగా ఈ రోజున నేను వారు స్థాపించినటువంటి అమ్మ పేరు మీద ఒక మొక్క అనే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ప్రకృతి పా ఈ చిన్నారికి ప్రకృతి హరిత దీక్ష ఇచ్చి పా ఈ పాప యొక్క అమ్మగారు పుట్టినరోజు సందర్భంగా మొక్క నాటాలని కోరాను. ఈ పాప నాటింది. అందుకు గాను ఈ పాపను నేను అభినందిస్తాను. నా పేరు కొట్టూరు నూరి రాజశేఖర్, ప్రకృతి హరిత దీక్ష గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ వ్యవస్థాపకుని, సింగరేణియన్, భద్రాద్రి కొత్తగూడెం. నమస్తే
ఫోటోని దశరథ వాళ్ళ
నైనిక.
సార్.
senior journalist senior journalist sir నమస్తే.
sir ఈ పాప sir దీక్ష తీసుకుంది. ఈ పాప దీక్ష తీసుకొని మొక్క నాటింది.
Very good, very good. దీక్ష తీసుకుంది. Good Nainika, very nice.
రోజు వాతావరణం సమతుల్యత లేకపోవటం వల్ల మన యొక్క వాతావరణంలో ఎంతో టెంపరేచర్ వస్తున్నది. వర్షాకాలమైనా సరే, చలికాలమైనా సరే. అదేవిధంగా ఈ యొక్క వాతావరణ సమతుల్యత ఏర్పరచాలంటే ప్రతి ఒక్కరు కూడా ఉద్యమంలాగా మొక్కలు నాటాలి. అందులో భాగంగా నేను ప్రకృతి హరిత దీక్ష ఇచ్చి చిన్నారులకి పెద్దవారికి కూడా మొక్కలు నాటిస్తున్నాను. దీక్ష ఇచ్చి ఎంద ఎందరో ఈ యొక్క దీక్ష తీసుకొని ప్రముఖులు శ్రీ సంగం వెంకట పుల్లయ్య గారు లాంటి వాళ్ళు, డాక్టర్ బత్తుల కృష్ణయ్య లాంటి వారు కూడా ఈ యొక్క మొక్కల్ని నాటుతున్నారు. అదేవిధంగా ఇటువంటి చిన్నారులు స్కూల్ విద్యార్థిని విద్యార్థులు కూడా మొక్కలు నాటుతున్నారు. సెంట్ మేరీ స్కూల్లో చదువుతున్నటువంటి పారులు కూడా ఈ విద్యార్థిని నూట యాభై మొక్కలు నాటింది. ఈ రోజున Nainika Rajuva, daughter of Dasharath Rajuva, Saint Mary high స్కూల్లో చదువుతున్నటువంటి ఈ యొక్క చిన్నారి తోటి కూడా నేను ప్రకృతి హరిత దీక్ష ఇచ్చి సంవత్సరానికి వంద మొక్కలు నాటాలి. నాన్న నాటుతావా వంద మొక్కలు?
నాటుతాను.
చెప్పు, వంద మొక్కలు నాటుతాను.
నాటుతాను.
ఎన్ని మొక్కలు?
వంద మొక్కలు.
వంద మొక్కలు నాటాలి, వాటిని సంరక్షణ చేయాలి. ఓకేనా? ఇటువంటి చిన్నారులకి చిన్న వయసు నుంచి ప్రకృతి మీద అవగాహన కల్పిస్తే వీరి యొక్క భవిష్యత్తు ఆరోగ్యవంతంగా ఉంటుందనే ఆలోచనతోటి నేను ఇటువంటి చిన్నారుల్ని నేను దీక్ష ఇచ్చి మొక్కలు నాటిస్తున్నాను. అదేవిధంగా వైష్ణవి అండి, వైష్ణవి అనే ఒక చిన్నారి కూడా మొక్కలు నాటుతుంది. అదేవిధంగా గూడూరు రామ్ శ్రీవర్ధన్, అదేవిధంగా ఇటువంటి చిన్నారులు ఎందరో ఉన్నారండి, వారందరితోటి కూడా మొక్కలు నాటిస్తున్నాను. అదేవిధంగా యోగా రాణి, తర్వాత భోగా లక్ష్మి గారు, తర్వాత సత్యశ్రీదేవి గారు టీచర్ గారు, తర్వాత గుంటి రమాదేవి టీచర్ గారు, ఇట్లా ఎందరో మహిళా మూర్తులతోటి కూడా మొక్కలు నాటిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా గౌరవ ప్రధాని గారు తల్లి పేరు మీద ఒక మొక్క నాటాలని వారు కోరారు. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా నేను ప్రజల ప్రజల్లోకి తీసుకుపోవడానికి కృషి చేస్తున్నాను. ఇప్పుడు ఈ పాపకి ప్రకృతి అర్థ దీక్ష ఇచ్చి ఈ వీరి ఈ పాప యొక్క అమ్మగారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మొక్క నాటించాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మ యొక్క పుట్టినరోజుకి అమ్మ పేరు మీద మొక్కలు నాటాలని కోరుతున్నానండి. నమస్తే.